Y S R Congress party అధికారంలో ఉన్నప్పుడు గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi దారుణంగా ప్రవర్తించాడు. టీడీపీ నాయకులపై అనవసరంగా కేసులు పెట్టి జైల్లోకి పంపించాడు. అంతేకాదు, టీడీపీ ఆఫీసులపై దాడులు చేయించి విపరీతంగా కించపరిచాడు. ఇదే తరుణంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి vallabhaneni vamsi వ్యవహారాలన్నీ ఒక్కొక్కటిగా లాగే ప్రయత్నం చేస్తుంది టీడీపీ సర్కార్. ఆయన చేసిన అరాచకాలు, దాడులు వీటన్నింటిపై ఉన్నటువంటి కేసులన్నింటినీ బయటకు తీసి వల్లభనేని వంశీని ఎలాగైనా అరెస్ట్ చేయాలనే అడుగులు వేస్తుంది. గన్నవరంలో టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఇప్పటికే వంశీని డెబ్బై ఒకటవ ముద్దాయిగా పోలీసులు పేర్కొంటున్నారు. ఈ కేసులో ఇప్పటికే పద్దెనిమిది మందిని అరెస్ట్ చేశారు. ఇందులో మాజీ ఎమ్మెల్యే వంశీ నేరుగా పాల్గొనకపోయినప్పటికీ ఆయన ఎమ్మెల్యే హోదాలో ఉండి వారి నాయకులను రెచ్చగొట్టి అక్కడికి పంపారనే ఆరోపణలు ఉన్నాయి. ఇదే తరుణంలో మొన్నటి వరకు వైసీపీ ప్రభుత్వం ఉండటం వలన పోలీసులు ఆయనను ఏమీ చేయలేకపోయారు. ప్రస్తుతం టీడీపీ అధికారంలోకి వచ్చింది. వంశీ అరాచకాలపై ఒక్కొక్కటి బయటకు తీయాలని పోలీసులకు ఆదేశాలు కూడా వెళ్లినట్లు తెలుస్తోంది. టీడీపీ కార్యాలయాలపై దాడి చేసిన ఎవరినీ కూడా వదిలిపెట్టవద్దని ఆదేశాలు రావటంతో గత నెల తొమ్మిదవ తేదీన బాపులపాడు ఎంపీపీ నగేష్ సహా పదిహేను మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. మరికొంతమంది పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇందులో ముఖ్యంగా vallabhaneni vamsi లాంటి కీలక లీడర్లంతా పరారీలో ఉన్నట్టు సమాచారం. అయితే వీరిని కూడా అరెస్ట్ చేయాలని టీడీపీ నాయకుల నుంచి ఒత్తిడి రావటంతో పోలీసులు వీరిని వెతికే పనిలో పడ్డారు.